నమ్మి నాకు తోడుగా ఉన్నందుకు ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు క్యాడర్ అందరూ కూడా ఎవరూ కూడా నిరుత్సాహపడొద్దని, వారందరికీ కూడా ధైర్యంగా ఉండమని తెలియజేస్తున్నాను. గెలుపు ఓటమిలు సహజం. ఒక పోటీ అయిన తర్వాత ఉన్నప్పుడు ఒకరు గెలవడం, ఒకరు ఓడిపోవడం అనేది ఎంత సహజమో, ఈ రోజు ఎలక్షన్ లో కూడా ఒకరు గెలవడం, ఒకరు ఓడిపోవడం కూడా అనేది సహజం. సో ఎవరు కూడా నిరుత్సాహపడకుండా ధైర్యంగా ఉండండి, ముందుకు వెళ్దాం. మళ్ళీ మన పార్టీ పుంజుకుంటుంది. మళ్ళీ కూడా మనందరం కలిసికట్టుగా ధైర్యంగా ఉంటే ఏదైనా సాధించగలుగుతా అని ప్రజలకి అని నా కార్యకర్తలకి అందరికీ కూడా నేను అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి కూడా అండగా ఉంటాము. అందరం కలిసికట్టుగా ముందుకు వెళ్దాం. మన అందరం కూడా కలిసిగానే ముందుకు వెళ్ళి మన విజయాన్ని మనము ఇంకొక 5 సంవత్సరాలు, మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి, మళ్ళీ పోరాటం తప్పదు. అప్పటికి మనం బలోపేతం ఇంకా స్ట్రాంగ్ గా ముందుకు వెళ్ళి పబ్లిక్ కి సర్వీస్ చేసి ప్రజల్లో ఏం తప్పు, ఎక్కడ మనం ఇదిగా ఉన్నామో తెలుసుకుందాం. మళ్ళీ మనకి అవకాశం వచ్చింది, మళ్ళీ తెలుసుకునే అవకాశం, తప్పకుండా అందరం కూడా ముందుకు వెళ్దాం అనేసి ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా ధైర్యం చెప్తూ మేము ఎప్పుడూ అందరికీ అండగా, అందరికీ తోడుగా ఉంటానని తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఈ రోజు ఎమ్మిగనూరు ప్రజలకి వాళ్ళందరికీ కూడా అందరూ కూడా నాకు చాలా మటుకు చాలా శాతం వరకు.